Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా వివరాలకు వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న వారైతే లైక్ చేసి ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే, కొలువులు లేవు కరుణించు తల్లి అంటూ మనకు మేడారంలో నిరుద్యోగ యువత ఫ్లెక్సీ అంటూ వార్త చూసుకోవచ్చు. సో దానికి సంబంధించిన ఫ్లెక్సీని అయితే మన మేడారం జాతరలో నిరుద్యోగ యువత కొంత ప్రదర్శించడం జరిగింది. సో మేము మీ యువత బీటెక్ డిగ్రీలు చేసి నోటిఫికేషన్ లేక జాబ్స్ రాక మేడారంలో చిన్నగా షాప్స్ పెట్టుకుంటున్నామంటూ ఫ్లెక్సీ అయితే వెలుగులోకి రావడం జరిగింది. సో దీంతో కొంత నిరుద్యోగ యువత ఉద్యోగ నియామకాల కోసం ఎదురు చూస్తున్నట్టుగా కొంత వార్త అయితే చూసుకోవచ్చు. చదువుకున్నా కొలువు లేదంటూ మేడారంలో నిరుద్యోగ యువత ఫ్లెక్సీ పెట్టింది. జై సమ్మక్క తల్లి, జై సారక్క తల్లి, డిగ్రీలు బీటెక్లు చేసిన జాబ్ నోటిఫికేషన్ లేక మేడారంలో చిరు వ్యాపారం చేసేందుకు వచ్చాం, పెద్ద మనసు చేసుకుని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నామంటూ ఫ్లెక్సీపై రాయించారంటూ చూసుకోవచ్చు. దీంతో కొంత నిరుద్యోగ యువత అయితే కొంత మానసిక వేదనకు లోనవుతుందని చెప్పుకోవచ్చు. మనకు ఇవ్వక ఇవ్వక ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. సో అది కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయకపోగా మరో జాబ్ క్యాలెండర్ అయితే ఇవ్వడానికి కొంత ప్రభుత్వం అయితే సతాయిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి సో ఇప్పుడైతే కొంత టైం పట్టే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా రాబో రోజుల్లో ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్కి అయితే అవకాశం ఉంది. కాకపోతే కొంత టైం పట్టే అవకాశం ఉంది. సో ఇన్ని సంవత్సరాలు ఓపికతో ఉన్నవారు మరికొంత సమయం వేచి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా టెట్ ప్రాథమిక విడుదల అంటూ చూసుకోవచ్చు. మనకు అభ్యంతరాలకు ఫిబ్రవరి 1 వరకు గడువు. సో రేపటితోటి లాస్ట్ డేటు. మనకు ఫిబ్రవరి 10 నుంచి 15 లోపు ఫలితాల వెల్లడంటూ ఇవ్వడం జరిగింది. మనకు టెట్కు సంబంధించి ప్రాథమిక అయితే శుక్రవారం అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే schooledu.telangana.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రాథమిక కీపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఫిబ్రవరి 1వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో ఫిర్యాదు చేయవచ్చంటూ ఇవ్వడం జరిగింది. గడువు ముగిసిన తర్వాత మాత్రం ఎలాంటి అభ్యంతరాలను స్వీకరించబోరంటూ కూడా స్పష్టం చేయడం జరిగింది. సో ఫలితాలు మాత్రం మనకు ఫిబ్రవరి 10 నుంచి 15 మధ్య ఎప్పుడైనా విడుదల చేయొచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొకటి చూసుకుంటే పరీక్ష రాసిన వెంటనే మార్కులు అంటూ చూసుకోవచ్చు. మనకు ఈఏపీ సెట్లో కీలక మార్పులు అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే ఈఏపీ సెట్ అయితే కొంత అప్డేట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఈఏపీ సెట్ను ఈసారి భిన్నంగా నిర్వహించున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహణ కమిటీ శుక్రవారం జేఎన్టీయూహెచ్లో సమావేశమైంది. ఏటా ఈఏపీ సెట్ నిర్వహించిన తర్వాత ప్రాథమిక కీని విడుదల చేయడం జరిగింది. దానిపై విద్యార్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకున్నాక ఫైనల్ కీ ఆ తర్వాత ఫలితాలు ప్రకటిస్తున్నారు. ఈసారి విద్యార్థి ఆన్లైన్ పరీక్ష రాసిన వెంటనే మార్కులను కంప్యూటర్ తెరపై కనిపించేలా ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టు వారైతే పేర్కొనడం జరిగింది. దీనివల్ల విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చాయి, ఎంత ర్యాంకు వస్తుందనేది పరీక్ష రాసిన విద్యార్థులకు వెంటనే తెలిసిపోయే అవకాశం ఉంటుందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే తుది ర్యాంకు మార్కులను మాత్రం నిపుణులు పరిశీలించాలకే విడుదల చేస్తారంటూ కూడా చూసుకోవచ్చు. సెట్లో ఈసారి మరో మార్పు చేశారంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఏడాది నుంచి మొబైల్ సాయంతోనూ దరఖాస్తు సమర్పించే వీలు కల్పిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. అంటే మనకు ఆన్లైన్ దరఖాస్తు మొబైల్ వెర్షన్లో కూడా అందుబాటులోకి రానుంది. అదేవిధంగా పరీక్ష రాసిన వెంటనే మనకు మార్కులు అయితే వచ్చే అవకాశం ఉంది. సో దీంతో మనకు తుది ర్యాంకు మరియు తుది మార్కులు కాదంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు నిపుణులు పరిశీలించిన తర్వాతే మనకు ఫైనల్గా అలర్ట్ చేస్తారు. సో అవగాహన కోసం అయితే మనకు మార్కులు అయితే వెంటనే రావడం జరుగుతుంది. కొంత విప్లవాత్మకమైన మార్పు అని చెప్పుకోవచ్చు. మనకు సెట్ నోటిఫికేషన్ సంబంధించుకుంటే మనకు ఫిబ్రవరి 14వ తారీఖు నాడు విడుదల చేయడం జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తులు అయితే ఫిబ్రవరి 19 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అగ్రికల్చర్ మరియు ఫార్మాకు సంబంధించిన పరీక్ష అయితే మే 4, 5 తేదీల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంజనీరింగ్ పరీక్ష అయితే మనకు మే 9 నుంచి 11 వరకు కండక్ట్ చేయడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతుందో వారైతే ఒకసారి అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మే 18న లాసెట్ అంటూ చూసుకోవచ్చు. లా కాలేజీల్లో ప్రవేశాలు నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష లాసెట్ 2026 షెడ్యూల్ అయితే ఉన్నత విద్యా మండలి చైర్మన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ఫిబ్రవరి 8న విడుదలవుతుంది. ఫిబ్రవరి 10 నుంచి ఏప్రిల్ 1 వరకు జరిమానా లేకుండా ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించవలసి ఉంటుంది. ఏప్రిల్ 2 నుంచి 13 వరకు జరిమానాతో సమర్పించుకోవచ్చు. మే 18న పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మే 15న ఈసెట్ అంటూ చూసుకోవచ్చు. Telangana engineering common entrance test ECET 2026ను మే 15న నిర్వహించనున్నట్టు మనకు ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు. ఫిబ్రవరి 5న నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి 9 నుంచి ఏప్రిల్ 18 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ స్వీకరిస్తారంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి ఏ అప్డేట్ కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటికి సంబంధించి పూర్తి వీడియో కావాలనుకున్న వారైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానిపైన మీకు పూర్తి వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు పోలీస్ శాఖలో డ్రైవర్ల కోసం దరఖాస్తుల ఆహ్వానం అంటూ చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా 22 మంది ప్రత్యేక పోలీసు అధికారులను, డ్రైవర్లను తాత్కాలిక ప్రతిపాదికన నియమించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు తెలంగాణ ఈగల్ విభాగం వెల్లడించిందంటూ చూసుకోవచ్చు. Ex service men, ex paramilitary సిబ్బంది, విశ్రాంత పోలీస్ సిబ్బంది ఈ నియామకాలకు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఫిబ్రవరి 4న సాయంత్రం 5 గంటల లోపు director Telangana Eagle, tower B, 12వ అంతస్తు, ICCC building, road number 12, Banjara Hills, Hyderabad, Telangana చిరునామాకు దరఖాస్తు చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ సంప్రదిస్తే మీకు మరింత గైడెన్స్ దొరికే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉన్నవారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మే 28 నుంచి పీజీ ఈసెట్ పరీక్షలు అంటూ చూసుకోవచ్చు. ఫిబ్రవరి 23న నోటిఫికేషన్ విడుదల, మే 28 నుంచి 31 వరకు పరీక్షలు అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని ఎంఈ, ఎంటెక్, ఎంఫార్మసీ వంటి పీజీ కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే టీజీ పీజీ ఈసెట్ 2026 పరీక్షల షెడ్యూల్ని అయితే జేఎన్టీయూహెచ్ విడుదల చేసింది. ఈ పరీక్షలకు సంబంధించి ఫిబ్రవరి 23 నోటిఫికేషన్ విడుదల కానుందంటూ చూసుకోవచ్చు. ఫిబ్రవరి 27 నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం కానున్నాయి. మే 6 వరకు దరఖాస్తు చేసుకునేందుకైతే అవకాశం కల్పించడం జరుగుతుంది. మే 28 నుంచి 31 వరకు పరీక్షలు నిర్వహించున్నారు. సో మరింత సమాచారం కోసం అయితే pgeecet.tgche.ac.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇక్కడ మీకు ఇచ్చిన ఫోన్ నెంబర్ కూడా సంప్రదించవచ్చు. అదేవిధంగా మోడల్ స్కూల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ అంటూ కూడా చూసుకోవచ్చు. ఫిబ్రవరి 28 వరకు దరఖాస్తుకు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ 19న పరీక్ష కండక్ట్ చేయడం జరుగుతుంది.
రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో 2026-27 విద్యా సంవత్సరానికి గాను ప్రవేశాల నోటిఫికేషన్ అయితే విడుదలైంది. 6వ తరగతిలో కొత్తగా చేరే విద్యార్థులతో పాటు 7 నుంచి 10వ తరగతి వరకు మిగిలిన ఖాళీ సీట్ల భర్తీ కూడా ఈ ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నారంటూ చూసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునేందుకు ఫిబ్రవరి 28 వరకు అయితే అవకాశం కల్పించడం జరుగుతుంది. ఏప్రిల్ 19న రెండు సెషన్లలో పరీక్ష నిర్వహించనున్నారు. ఉదయం 10 నుండి 12 వరకు 6వ తరగతి మరియు మధ్యాహ్నం 2 నుండి 4 గంటల వరకు 7 నుంచి 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష జరగనుందంటూ చూసుకోవచ్చు. ఆసక్తి గల విద్యార్థులు అయితే అధికారిక వెబ్సైటు toms.telangana.gov.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. దరఖాస్తు ఫీజు చూసుకుంటే మాత్రం ఓసీ విద్యార్థులకు 200, SC, ST, BC, PHA and EWS విద్యార్థులకు అయితే 125 రూపాయలు ఫీజు అయితే పెట్టడం జరిగింది. అయితే మనకు హైదరాబాదు, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలు మినహా, సో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ అయితే ఈ జిల్లాలు మినహా మిగతా జిల్లాలో అయితే విస్తృత ప్రచారం కల్పించాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పీఈ సెట్ షెడ్యూల్ విడుదలంటూ కూడా చూసుకోవచ్చు. మే 31 నుంచి జూన్ 3 వరకు శారీరక సామర్థ్య పరీక్షలు అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని బీపీఈడి, డిపిఈడి కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే పీఈ సెట్ 2026 నోటిఫికేషన్ పరీక్షల షెడ్యూల్ అయితే ఖరారైందంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఫిబ్రవరి 25న నోటిఫికేషన్ విడుదల కానుందంటూ చూసుకోవచ్చు. మార్చి 2 నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం కానున్నాయి. మే 5 వరకు దరఖాస్తు చేసుకునేందుకైతే అవకాశం కల్పించడం జరుగుతుంది. మే 20 వరకు ఆలస్య రుసుముతో దరఖాస్తు గడువు అయితే విధించడం జరుగుతుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ స్కిల్ టెస్ట్ మే 31 నుంచి జూన్ 3 వరకు నిర్వహించనున్నారంటూ చూసుకోవచ్చు. మరిన్ని వివరాలకైతే ఫిబ్రవరి 25 నుంచి మనకు peset.tsche.ac.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఆశలు అంచనాలు అంటూ మనకు పాయింట్ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి రేపే కేంద్ర బడ్జెట్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎకానమీకి సంబంధించి బడ్జెట్ అయితే కీలకం అని చెప్పుకోవచ్చు. ఎకానమీలో మనకు బడ్జెట్కి సంబంధించి చాలా కీలకమైన పాయింట్ ఉంటాయి కాబట్టి సో ఇలాంటి అప్డేట్ సమాచారం మనకు వార్తాపత్రికలో వచ్చినప్పుడు ఒకసారి చదువుకుంటే మనకు అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫాలో చేసుకునే ప్రయత్నం చేయాలి. కేంద్ర ప్రభుత్వం అయితే రేపు బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది ఫిబ్రవరి 1న. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే హెడ్సెట్ ప్రసారాల షెడ్యూల్ పోస్టర్ ఆవిష్కరణ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు టీషాట్ నెట్వర్క్ ఛానల్ ప్రసారం చేసే హెడ్సెట్ ప్రసారాల షెడ్యూల్ పోస్టర్ను రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఆవిష్కరించారంటూ చూసుకోవచ్చు. సో ఎవరైతే హెడ్సెట్కి సంబంధించి ప్రిపేర్ అవుతారో వారికి సంబంధించి మనకు టీషర్ట్లో క్లాసులు అయితే ప్రారంభమవుతున్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు రోజుకు 4 గంటల పాటు 392 ఎపిసోడ్స్ ప్రసారం చేస్తున్నారంటూ మనకు పేర్కొనడం జరిగింది. Biology, physical science, maths, social studies, English, Telugu సబ్జెక్టులతో 98 రోజుల పాటు టీశాట్ విద్య నిపుణ ఛానల్తో పాటు టీశాట్ యాప్ యూట్యూబ్లో కూడా ప్రసారాలు కొనసాగుతాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నా ఒకసారి అయితే క్లాస్ వినే ప్రయత్నం చేయండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి కొంత అవగాహన అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే స్కూళ్ళలో శానిటరీ ప్యాడ్స్ ఫ్రీగా ఇవ్వాలంటూ మనకు పాయింట్ తీసుకోవచ్చు. నెలసరి పరిశుభ్రత బాలికల ప్రాథమిక హక్కు అంటూ సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. సో మనకు ప్రాథమిక హక్కులో భాగంగా అంటూ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయాలి, అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సర్టిఫికెట్లు ఇవ్వకపోతే కాలేజీలపై కఠిన చర్యలు అంటూ కూడా చూసుకోవచ్చు. తాకట్టు హక్కు ఏ విద్యా సంస్థకు లేదు, సర్టిఫికెట్లు ఆపితే ప్రమాదంలో విద్యార్థుల భవిష్యత్తు, కళాశాలలకు హైకోర్టు వార్నింగ్ అంటూ చూసుకోవచ్చు. మొన్నటి వరకు మనకు ఎన్హెచ్ఆర్సీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో మనకు నేడు హైకోర్టు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో మరి ముందు ముందు కళాశాలలు మరి సర్టిఫికెట్లు ఇస్తాయా మరి పెండింగ్ పెడతాయా అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే మనకు హైకోర్టు అయితే ఖచ్చితంగా కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లు ఉంచుకోవడానికి వీలు లేదు, సో ఖచ్చితంగా ఇచ్చేయాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు గుండెల నిండుగా మొక్కులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సమ్మక్క సారలమ్మను దర్శించుకున్న లక్షలాది మంది భక్తులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మేడారం జాతర జరిగిన నేపథ్యంలో కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా జాగ్రఫీలో భాగంగా ఖచ్చితంగా సమ్మక్క సారలకు సంబంధించి కొన్ని కీలకమైన పాయింట్లు అడిగే అవకాశం ఉంది. కాబట్టి మనకు మేడారం జాతరకు సంబంధించి ఓవర్వ్యూగా చూడకుండా దీనికి సంబంధించి ప్రతి పాయింట్ కూడా క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూసుకునే ప్రయత్నం చేయండి. సో కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా తెలంగాణ సంస్కృతిలో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు సోషల్ మీడియా వాడాలంటే అనుమతి తీసుకోవాలంటూ మరో పాయింట్ కూడా చూసుకోవచ్చు. బీహార్లో ప్రభుత్వ ఉద్యోగులు సోషల్ మీడియా ఖాతా తెరవాలనుకుంటే సర్కారు అనుమతి తీసుకోవాలని ఆ రాష్ట్ర సర్కారు స్పష్టం చేసిందంటూ చూసుకోవచ్చు. డిజిటల్ స్పేస్లో క్రమశిక్షణగా నడుచుకునేందుకు ఈ నిర్ణయం అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు సోషల్ మీడియా వాడాలంటే ప్రభుత్వ అనుమతి తీసుకోవాలని ఏ రాష్ట్రం ప్రతిపాదించిందని అడిగే అవకాశం ఉంటుంది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా జకోవిచ్ వర్సెస్ అల్కరాజ్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆస్ట్రేలియా ఓపెన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. మనకు ఆస్ట్రేలియా ఓపెన్లో మనకు జకోవిచ్ మరియు అల్కరాజ్ పోటీ పడబోతున్నారు. ఇందులో ఎవరు విజేత అవుతారనేది కూడా అప్డేట్ లాగానే అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా Australia Open, US Open, French Open, Wimbledon ఇవైతే మనకు చాలా కీలకం. సో ఖచ్చితంగా వీటికి సంబంధించి మెన్స్, ఉమెన్స్, డబుల్స్కి సంబంధించి ఎవరు విన్నరు, ఎవరు రన్నర్ అనే విషయాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేయాలి. సో ఎక్కడ నిర్వహించడం జరిగింది, ఏ కోర్టులో నిర్వహించడం జరిగింది అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. సో వీటికి సంబంధించి రాగానే షార్ట్ రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు National Institute of Electronics and Information టెక్నాలజీలో జూనియర్ రిసోర్స్ పర్సన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఫిబ్రవరి 3వ తారీఖు ఉదయం 9 గంటలకు నిర్వహించడం జరుగుతున్నట్టు చూసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మనకు దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు nielit.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా 3 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు సీనియర్ కన్సల్టెంట్ ఒకటి ఉంది, కన్సల్టెంట్ ఒకటి, జూనియర్ కన్సల్టెంట్ ఒకటి అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 8 వరకు ఉంది. సో ఎలిజిబిలిటీ మాత్రం పీజీ కానీ డిగ్రీ కానీ పూర్తి చేసి ఉండాలంటూ మనకు పేర్కొంది. అదేవిధంగా పని అనుభవం ఉండాలంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ అయితే షార్ట్ లిస్టు, పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. సో మనకు పూర్తి వివరాల కోసం అయితే aai.aero official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది.
మొత్తం పోస్టులు అయితే 2273 సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ పోస్ట్ అంటూ చూసుకోవచ్చు. హైదరాబాద్ పరిధిలో 80 ఖాళీలు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. దీనికి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు ఎలిజిబుల్ అంటూ మనకు చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ మాత్రం 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. అదేవిధంగా రిజర్వేషన్ వారికి కొంత మినహాయింపు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 18 వరకు ఉంది. సో పూర్తి వివరాల కోసం అయితే sbi.bank.in official వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఆర్ఆర్బి నుంచి గ్రూప్ డికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. మనకు లాస్ట్ డేట్ అయితే మార్చి 2వ తేదీ నైట్ 11:59 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే మనకి ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్లికేషన్ ఫామ్ పూర్తి చేసి పేమెంట్ ఆగిపోయిందో వారికి మాత్రమే మనకు మార్చి 4వ తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో మొత్తం పోస్టులు అయితే 22,195 పోస్టులు. 18 నుంచి 33 సంవత్సరాల మధ్య ఉన్న వారు ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి 2026 January 1 కట్ ఆఫ్ డేట్ అయితే పెట్టడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి సంబంధించి మినహాయింపు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు బేసిక్ పే అయితే 18,000 అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు 8th pay commission రాబోతుంది కాబట్టి సో మనకు బేసిక్ పే కూడా చాలా పెరగబోతుంది. సో ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. లెవెల్ 1 అయినప్పటికీ మనకు శాలరీస్ అయితే హెవీగానే ఉండబోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంచాను, ఒకసారి చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి 10th కానీ ఐటీఐ చేసిన వారు కానీ దీనికైతే ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా 10వ తరగతి చేసిన వారైనా ఐటీఐ చేసిన వారైనా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో మొత్తం మనకు ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయి, సో ఎవరెవరు ఏ పోస్టుకు ఎలిజిబిలిటీ ఉంది, సో మనకు పరీక్షా విధానం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కూడా పూర్తిగా మీకు పూర్తి వీడియోలో అందించే ప్రయత్నం చేశాను. ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనిపైన మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దీనిపైన మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.